Arogya multi speciality hospital. Accident, burning, poisoning, BP, sugar, TB, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
నమస్తే, welcome to TODAY 9 NEWS. ఈ వార్తలు సమర్పిస్తున్న వారు శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, జంగారెడ్డిగూడెం రోడ్డు, కొయ్యలగూడెం. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం, బుట్టాయిగూడెం మండలాలలో నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమమును టీడీపీ నాయకులు, శ్రేణులు, కార్యకర్తలు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా టైగర్ చైర్మన్ బొరంగం శ్రీనివాస్ మాట్లాడుతూ, అన్న నందమూరి తారక రామారావు వేసిన మహావృక్షం టీడీపీ పార్టీ. నేడు టీడీపీ పార్టీ స్థాపించి ఇప్పటికీ 42 సంవత్సరాలు పూర్తి చేసుకుని 43వ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం జరుపుకోవడం సంతోషకరంగా ఉందని, రామారావు స్థాపించిన పార్టీ కింది నీడలో లక్షలాది మంది బ్రతుకుతున్నారని, ఈ పార్టీకి ఇంకా 100 సంవత్సరాలు ఇలాగే ఉండాలని అన్నారు. పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ మాట్లాడుతూ, నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించి 42 సంవత్సరాలు పూర్తి చేసుకుని 43వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నామని, ఆ రోజు నందమూరి తారక రామారావు ఆలోచించి తీసుకున్న ఈ నిర్ణయంతో నేడు లక్షలాది మంది బ్రతుకుతున్నారని, పేదలకు, బడుగు బలహీన వర్గాలకు టీడీపీ పార్టీ అండగా ఉంటుందని, అలాంటి పార్టీ 100 ఏళ్లు ఇలాగే నిలబెట్టుకోవాల్సి వస్తుందని, బాధ్యత మన అందరిపైన ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
మీరు చూడండి.
ఒక్క నిమిషం కూతురుగా.
కాదు, సైలెంట్గా ఉండండి అందరూ. అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి 1982లో మన నారా చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీఆర్ గారు మరి యొక్క పార్టీని స్థాపించడం జరిగింది.
మరి మన నందమూరి ఎన్టీ రామారావు గారు మరి పార్టీని 8 నెలల్లోనే ఈ యొక్క పార్టీని విజయభేరి భోగించి మరి మన రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ అధికారంలో తీసుకొచ్చారు. మరి ఆయన వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఓటు హక్కు ఏంటో, కేజీ 2 రూపాయల బియ్యం ఏంటో, ఆడవారికి సమాన హక్కులు అలాంటి ఎన్నో కల్పించి మరి తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించినటువంటి వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. మరి వారి అడుగుజాడల్లో మన నారా చంద్రబాబు నాయుడు గారు మరి 43 సంవత్సరాల నుంచి కూడా మరి పార్టీని ఎంతో ఘన విజయంగా ఈ యొక్క పార్టీకి పోటీ అనేది లేదనకుండా మరి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తూ మరి ఈవేళ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. మరి తెలుగుదేశం పార్టీని ఎన్టీ రామారావు గారు ఎలాగైతే ఈ యొక్క పార్టీని నడిపారో అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ పార్టీని అలాగే నడుపుకుంటూ ప్రజల సమస్యలు తీర్చుతూ మరి ఈవేళ రాష్ట్రం అభివృద్ధి చెందిందంటే అది ఒక నారా చంద్రబాబు నాయుడు గారి వల్లే అని చెప్పి ఈ సందర్భంలో తెలుసుకోవాలి. మరి అలాగే ఈ యొక్క రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుపుతాకి కానీ ఆడవారు కానీ మగ ప్రతి ఒక్కరికి కూడా ప్రతి సంస్థకు కూడా ఎంతో అభివృద్ధిని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మరి అలాగే మీరు అందరూ చూసేటారు, గత ప్రభుత్వంలో కూడా ఈ రాష్ట్రం అధోగతి పాలయ్యింది. మరి ఈ వచ్చిన 9 మాసాల్లోనే చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అభివృద్ధి పథకాలు, అలాగే పోలవరం ప్రాజెక్టు కానీ రాజధాని కానీ ప్రతి ఒక్కదాన్ని కూడా విజయవంత పదంలో నడుపుతూ మరి యొక్క కూటమి ప్రభుత్వంలో కూడా ఏ విధమైన కాంట్రవర్సీ లేకుండా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్న మన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఈ యొక్క పార్టీని స్థాపించినటువంటి నందమూరి తారక రామారావు గారికి కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ మరి వారికి కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.